అందరికీ నమస్కారం. నేను మీ అధికార్. యావత్ భారతదేశ ప్రజానికానికి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఏలేశ్వరం మండలంలో పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, పలు స్వచ్ఛంద సేవా సంస్థల నేతృత్వంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా నగర పంచాయతీ ఏలేశ్వరంలో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి అనంతరం ఎండిఓ కార్యాలయంలో, అలాగే నియోజకవర్గంలోని 4 మండలాల్లో అనేక ప్రదేశాలలో ఈ యొక్క త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 400 ఏళ్లకు పైబడి పరిపాలించిన బ్రిటిష్ వారిని తరిమి కొట్టేందుకు అనేక మంది అమరులై స్వతంత్రాన్ని సాధించి పెట్టి భరతమాత దాస్య శృంఖలాలను తెంచిన సుదినం నేడు ఆగస్టు 15. ఈ సందర్భంగా ఆమె స్వతంత్ర ఉద్యమకారులను గుర్తు చేసుకుంటూ మాట్లాడారు.
చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ ఎస్ విజయబాబు గారిని స్వాతంత్ర దినోత్సవం గురించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన ప్రియతమ నాయకురాలు సత్యప్రభ రాజా గారికి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారు సత్యవతి గారికి, ఇక్కడ ప్రముఖ రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు అందరికీ కూడా నా యొక్క 79వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి భారతదేశం మరి ఎంతో త్యాగజన ఫలితంగా ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాం. భావి తరాల వారు కూడా ఈ స్వాతంత్రాన్ని ఇలాగే అనుభవించాలని, పొందుకునే స్వాతంత్రాన్ని మనం కలకాలం కాపాడుకుంటూ దేశం ఒక పురోగతిలో ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి కూటమిలో మన యొక్క రాష్ట్రము మంచి భవిష్యత్తు కలిగి ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క నూతన ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీ ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి సత్యప్రభ రాజా గారికి, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్కు, వేదిక ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ 2 నిమిషాలు సెటిల్మెంట్ చేసుకుని మాట్లాడుతున్నాం కోరుతున్నాను.
ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ కూడా భారతదేశ 79 స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో సంబరాలతో జరుపుకుంటున్నారు. దీని కారణం మీ అందరికీ కూడా తెలుసు. ఎందరో మహానుభావులు వారి యొక్క జీవితాలని త్యాగం చేసి మనకి ఇచ్చినటువంటి త్యాగ ఫలం. ముఖ్యంగా పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, చంద్రబోస్ ఒక సైన్యాన్ని తయారు చేసి విప్లవ జ్యోతిగా భారతదేశం నుంచి బ్రిటిష్ దొరలు ప్రాణ దూరాలనే ఉద్దేశం మీద ఎంతో వ్యయ ప్రయాసానికి ఓర్చి ఒక సైన్యాన్ని తయారు చేసి బ్రిటిష్ దొరలు ఎదుర్కోవాలనే ఉద్దేశం మీద ఆయన త్యాగనిరతి ఎందరో అన్నది మీ అందరికీ కూడా తెలుసు. అదే రీతిలో భగత్ సింగ్ బానిస బతుకుల నుంచి విముక్తి చేయాలనే ఉద్దేశం మీద 1940 సంవత్సరంలో జలియన్ వాలాబాగ్ విషయంలో అప్పుడేటువంటి బ్రిటిష్ జనరల్ డయర్ అక్కడ ఉండేటువంటి పౌరులందరినీ కూడా నిరీక్ష విధానంలో కాల్చి చంపేస్తుంటే వాళ్ళందరినీ కూడా అరికట్టాలనే ఉద్దేశం మీద ఆ యొక్క జనరల్ డయర్ చంపినటువంటి భగత్ సింగ్కి ఆయన బ్రిటిష్ వాళ్ళంతా పట్టుకొని ఉరేసినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. అదే రీతిలో మన ప్రాంతంలో ఉండేటువంటి మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గిరిజన బ్రతుకుల నుంచి వాళ్ళకి ముక్తి కల్పించాలి, వాళ్ళ యొక్క జీవితాలు స్వేచ్ఛావాయువుతో కావాలనే ఉద్దేశం మీద ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో. ఆయన చిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్ళు ఆయన్ని కాల్చి చంపి మనకి స్వాతంత్రం రాకుండా చేసిన పరిస్థితి ఎంతో ఉంది. అదే రీతిలో ఎంతో మంది కవిత మూర్తులు విప్లవంలో రాకుండా ఎన్నో విప్లవ జ్యోతుల గురించి పాటలు రాసి మనల్ని మేలుకొల్పి మనల్ని హృదయాల్లో తీసుకురావడానికి ప్రయత్నం చేసేటువంటి మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరి యొక్క త్యాగ ఫలం ఇది. ఆ త్యాగం గురించి మనందరం కూడా ఆ భారతదేశం ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా ఎక్కువ ఉంది కాబట్టి మనందరం కూడా వాటికి పునాదులు రాళ్ళేసి ఇంకా ఆర్థిక వ్యవస్థ బాగుండేలాగా మన జాతి త్యాగం మహాపురుషులందరూ కూడా శ్రద్ధాంజలి ఘటించేలాగా మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటాను.
ముందుగా అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన పెద్దలు చైర్మన్ గారికి, అలాగే కౌన్సిల్ సభ్యులకు, మరియు విజయబాబు చిన్నాన్న గారికి, ఇంకా నగర పంచాయతీ నుంచి వచ్చిన వివిధ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మున్సిపాలిటీ సిబ్బందికి, అమ్మగారు కృష్ణవేణి గారికి, సిరిగం కృష్ణవేణి గారికి, ప్రతి ఒక్కరికి, త్రివేణి గారికి, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమం నాతో పాటు పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా, సోదర సోదరి మన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు హ్యాపీ ఇండిపెండెన్స్ డే మరియు ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. బ్రిటిష్ వారి నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందిన రోజు మనందరం కూడా ఈరోజు అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రము ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణత్యాగ ఫలితం. వారందరినీ కూడా స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఈరోజు వారు అప్పుడు ప్రాణాలు త్యాగం చేసి, ఆస్తులు కోల్పోయి, ప్రాణాలు కోల్పోయి, భావితరాలు భవిష్యత్తు బాగుండాలని వారి ప్రాణత్యాగం చేసిన ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రం. దీన్ని రాబోయే తరాల కోసం కూడా మీ అందరూ కూడా ఇట్లా కాపాడుకోవాల్సిన బాధ్యత అనేది మనందరి మీద ఉంది. రాష్ట్ర ప్రగతి, అదేవిధంగా దేశ ప్రగతి కోసం మనందరం చేయి చేయి కలుపుకుని వికసిత్ భారత్ను నిర్మించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.